హాయ్ ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునే విధానాన్ని నేను చూపిస్తాను. తీసుకోవాలి. ఇలాగా రెక్కలు రెక్కలుగా విడదీసుకోవాలి. తర్వాత యాడ్ చేసుకొని ఇందులో వెల్లుల్లి రెబ్బలను ముందుగా కడిగి కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ముద్దగా చేసుకొని టేబుల్ స్పూన్ పసుపు వేసి మళ్ళీ మిక్సీ కొట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న ముద్దని ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ స్టీల్ బౌల్లో కానీ వేసి ఇలా పేస్ట్ చేసుకున్నది నెల రోజులు ఫ్రిడ్జ్లో నెల రోజులు స్టోర్ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులే నిల్వ ఉంటుందండి. ఇది కూరల్లో వేసుకోవడానికి, అలాగే మనం బిర్యానీ అలాంటివన్నీ చేస్తాం కదా, దాంట్లో కూడా వేసుకోవడానికి బాగుంటుందండి. ఇదే నేను చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్. Thanks అండి.